నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం చిన్న వాల్గొట్ గ్రామంలోని ఈ రోజు door to door Mission Bhagiratha water సర్వేని గ్రామ కార్యదర్శి శరణ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారం గ్రామంలోని ఇంటిలోని ఎంతమంది నివసిస్తున్నారు, మిషన్ భగీరథ నల్ల ఉందా లేదా, ఉంటే నీళ్లు వస్తున్నాయా లేదా అని కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్యదర్శి శరణ్య మాట్లాడుతూ ఈ యొక్క సర్వేని గత రెండు రోజుల నుండి నిర్వహిస్తున్నామని, ప్రభుత్వానుసారం సర్వే పూర్తయ్యాక ఈ సర్వే డీటెయిల్స్ అన్నింటినీ ఆన్లైన్లో పొందుపరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కార్యదర్శి శరణ్య, కారోబార్ కారోబార్ సాయి కృష్ణ, మారుపాక రాజన్న ఉన్నారు.
సెవెంటీన్ షీట్ ఇది ఇప్పుడు వన్ కన్స్ట్రక్ట్ టిఫిన్ అయిందా పెద్దన్న మరి? ఏం చేస్తారు? ట్యాప్ ఎక్కడ ఉందమ్మా?
అక్కడ ఉన్నాయి, ఇక్కడ లేవు.
నాలుగు అన్ని మూడు అయినా పెట్టించిన
పక్కనే.
రెండే,
రెండు వీళ్ళ ఇంకొకటి నాలాలు
ఇది ఇక్కడ ఒక రౌండ్.
ఇద్దరికి సెరొకటే.
నాలుగు మామూలు.